Hello friends, ఈరోజు ఈ వీడియోలో ఆంధ్ర స్పెషల్ అయినటువంటి బూందీ కూరని ఎలా చేసేసుకోవాలో చూసేద్దాము. ఇది మనం ఎప్పుడైనా మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ బూందీ ఉందంటే మనము కూర చేసేసుకోవచ్చు అనమాట. అన్నంలోకి చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఫటాఫట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికి కావాల్సిన మేజర్ ఇంగ్రీడియంట్స్ ఆల్రెడీ చెప్పుకున్నట్లుగా ఇక్కడ నేను మూడు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఒక కప్పు బూందీ అయితే సరిపోతుంది అనమాట. మినిమం ఒక ముగ్గురు నలుగురు తినేసేయచ్చు. ఇక్కడ ఒక బాండ్లీ తీసేసుకుని దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకున్న తర్వాత మనకి పోపుకు కావాల్సినటువంటి దినుసులు ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. నెమ్మదిగా కలుపుకోండి. ఆ తర్వాత మనం మీడియం సైజ్ మూడు మీడియం సైజ్ ఆనియన్స్ ముక్కలుగా కోసుకున్న దాన్ని దీంట్లోకి వేసేసుకునేసేసి బాగా కలియబెట్టేసుకోండి. ఈ కూరలో మేజర్ ఇంగ్రీడియంట్ ఆనియన్సే కాబట్టి ఆనియన్స్ బాగా కొంచెం ఫ్రై అయిందంటే మనకు టేస్ట్ చాలా చాలా ఎమ్మీగా వస్తుందన్నమాట. దీంట్లోకి మనం ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు మరియు తగినంత ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ఉల్లిపాయ అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వలేదంటే మాత్రం మనకు కొంచెం తీయటి టేస్ట్ వస్తుంది, కూరలాగా అనిపించదు అనమాట. సో బెస్ట్ ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు బాగా డీప్ ఫ్రై అయిపోవాలి. మీరు వీడియో చూసినట్లయితే అర్థమైపోతుంది, బాగా గోల్డెన్ కలర్లో వచ్చేసింది కదా. దీంట్లోకి ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ కారపొడిని యాడ్ చేసుకోవాలి. ఈ కారపొడి అనేది మనకు చాలా యమ్మీ టేస్ట్ తీసుకొని వస్తుంది. పచ్చిమిర్చి ఇలాంటివి వేయకూడదు అనమాట, ఇక్కడ కారపొడి మాత్రమే వేయాలి. సో దాంట్లోకి మనము రెండు టీ గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకున్నామంటే మనకు కరెక్ట్గా క్వాంటిటీ క్వాలిటీ సరిపోతుంది అనమాట. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మీకు ఒక కప్పు బూందీకి రెండు గ్లాసుల అంటే టీ గ్లాసుల నీరు సరిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట కన్సిస్టెన్సీ. సో మీరు రెండు మూడు నిమిషాలకు ఒకసారి ప్లేట్ మూస్తూ తీస్తున్నారంటే ఆ ఉల్లిపాయ అనేది బాగా ఉడికిపోతుంది. ఇక్కడ మనకు ఈ ఉల్లిపాయ బాగా మగ్గిపోయిందనమాట. ఇక్కడ మనం ఆల్రెడీ ఒక కప్పు బూందీ తీసుకున్నాము, దాన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకునేసేసి బాగా కలుపుకుంటున్నాము. బాగా కలుపుకున్న తర్వాత మళ్ళా ఇంకొక రెండు మూడు నిమిషాలకు మూత పెట్టేసి తీసుకున్నామంటే మన రెసిపీ కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఈ బూందీ కూర వేడి వేడి అన్నంలోకి మీరు ట్రై చేసి చూడండి. వన్ ఆఫ్ the favourite కూరల్లోకి మీకు యాడ్ అయిపోతుంది. ఆల్రెడీ చెప్పుకున్నట్లుగా మనకి ఏ కూరగాయలు లేదు ఎక్సెప్ట్ మనకు ఉల్లిపాయ తప్ప. సో ఉల్లిపాయ బూందీ ఉందంటే మనం కూర చేసేసుకున్నాము, ఒక పూట మనకు గడిచిపోయిందంటే చాలా చాలా గ్రేట్ కదా. ఖచ్చితంగా మీరు ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా చాలా యమ్మీగా వస్తుంది. కొద్దిగా ఆయిల్ పడుతుంది బట్ చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను ఫస్ట్ టైం ఈ బూందీ కూరని చూసినప్పుడు బూందీలతోనూ వడియాలతోనూ పకోడీలతో కూడా కూరలు చేస్తారా బాబు ఆంధ్ర సైడ్ అనుకున్నాను. బట్ నిజంగానే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎస్పెషల్లీ మా రాయలసీమలో అయితే ఖచ్చితంగా ఇలాంటి కూరలు అయితే నేను ఎప్పుడు తినలేదు. ఒకవేళ అనంతపూర్ జిల్లాలో మేము తినకపోయి ఉండొచ్చు, ఒకవేళ మీ మిగతా డిస్ట్రిక్ట్స్లో ఎక్కడైనా మీరు తిన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు తెలిసి బూందీలతోనూ పకోడీలతోనూ వడియాలతో చాలా ఇంటెలిజెంట్ వేలో వీళ్ళు కూరలు చేస్తారనమాట. ఈ ఎస్పెషల్లీ కోస్టల్ డిస్ట్రిక్ట్స్, కోస్తా ఆంధ్ర వాళ్ళు. ఇది నాకు బాగా నచ్చింది కూడాను, మీరు కూడా ట్రై చేయండి.
మన రెసిపీ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు కావాలంటే మీరు ఒకసారి బూందీని టెస్ట్ చేసుకున్నారంటే బాగా మెత్తగా అయిపోయి ఉంటుంది. ఆ నీళ్ళలోకి ఆయిల్లోకి మొత్తం కంప్లీట్గా డిప్ అయిపోయింది కదా, అది బాగా మెత్తబడిపోయి ఉంటుంది. సో మన కూర రెడీ అయిపోయినట్లే, ఇంకా సర్వింగ్కి ఆలస్యము. ఇది అన్నంలోకే కాకోకుండా రొట్టెల్లోకి చపాతీల్లోకి కూడా బెస్ట్ కాంబినేషన్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వర్షాకాలంలో బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో, కూరగాయలు ఇంట్లో లేనప్పుడు, బయటికి వెళ్ళలేని సిచ్యువేషన్స్లో మనం ఏదో ఒకటి కూర చేసుకొని చేసుకోవాలి కదా. అలాంటప్పుడు ఈ కూరని చేసేసుకోండి, మీకు బెస్ట్ సొల్యూషన్. కూర ప్లేస్లో ఇది మనకి బెస్ట్ కూర కూడా నిలిచిపోతుంది అనమాట. తప్పకుండా ఈ వీడియోని మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది కూడాను. మన Sriveen's Rasoi ఛానల్లో ఆల్రెడీ మనకు వడియాలతో కూడా కూర చేసుకో ఎలా చేసుకోవాలో కూడా పెట్టాము. మీరు తప్పకుండా విజిట్ చేసి అది కూడా ఆ వీడియో కూడా వాచ్ చేయండి, మీకు చాలా నచ్చుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching and thank you all.